జ్ఞానము అనేటటువంటిది ఎలాగా ఏ విధంగా ప్రసారం ఉండాలి మనిషికి. భక్తి అంటే ఎలాగ భక్తి ఉండాలి, ఆ భక్తి అంటే ఏమి, ఏ విధంగా లోకానికి చేసేటటువంటిది, అంతరికి పరిశుద్ధమైనటువంటి మానవ జీవితం అనేటటువంటిది కర్తవ్యం కార్యం ఏముంటుంది. మరియు మనిషి దైవీ భక్తి, రాష్ట్రభక్తి, దేశభక్తి అని ఉంటుంది. కనుక దైవీ భక్తి, కృతత్వ ప్రసార భక్తి అనేటటువంటిది దేవుని మరియు ఒక ధర్మ సందేశ భక్తి. కనుక యువతా భక్తి అనేటటువంటి దేశభక్తి, రాష్ట్రభక్తి లేదు. ఇది తను మనసుతో చేసేటటువంటి భక్తి కార్యక్రమాలు. అందుకు భక్తి గేయాలు, సంకల్ప గేయాలు మనం చేసేటటువంటిది. మరియు మాతృ, పితృ, ఆచార్య, అతిథి అనేటటువంటిది ఇది ఒక తల్లి తండ్రి యొక్క గౌరవము, గురువు మరియు అతిథి గౌరవం అనేటటువంటి దైవీ భావ స్వరూపంలో చూసేటటువంటి. అయితే ఇది వాస్తవికంగా ఒక శాస్త్ర ప్రకారంగా చేసేటటువంటి ఒక భక్తి భావన. అయితే సత్యం అనే పదమును ఏమి ఆ మా సన్మానకరాన్ని నడుస్తారు కదా, ఇది త్యాగ సంకేతమైనటువంటి భక్తి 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 కన్నా ఆ వాస్తవికంగా జ్ఞానం, జ్ఞానం కన్నా మనిషి ధ్యాన, ధ్యానం కన్నా త్యాగమైనటువంటి కర్మ అందుకు కాబట్టి విశేషంగా ఇది జ్ఞానానికి భక్తి అనే దానికి ప్రధానత ఇచ్చేటటువంటిది. అందుకనక వాస్తవిక భక్తి అంటే ఎట్లా ఉండాలి, ఎవరు లేక ఉండాలంటే అక్క మహాదేవి లేక భక్తి ఉండాలి. ఎట్లా చేయాలి భక్తి? కొడుకు ఉంటే ఉండాలి, ఇంట్లో ఎవరు లేక ఉండాలంటే బసవಣ್ణ లేక ఉండాలి. కొడుకు ఉండాలంటే ఎవరు లేక ఉండాలంటే శివాజీ మహారాజు లేక ఉండాలి. బిడ్డ పుట్టాలంటే ఇంట్లో ఎలాంటి బిడ్డ పుట్టాలంటే అక్క మహాదేవి లేక ఉండాలి, భక్త మీరాబాయి లేక ఉండాలి. అలాగా అలాంటి బిడ్డ బిడ్డలకు కనాలి అంటే మనం భక్తి భావం అనేటటువంటి పరిశుద్ధమైన ఆచారం, విచారం, ఆహార వ్యవహారాలు సాత్వికంగా ఉంటే అక్క మహాదేవి లేక ఉంటే ఆ బిడ్డ ఉంటుంది, ఆ భక్త మీరాబాయి లేక బిడ్డ ఉంటుంది. అందుకు కాబట్టి సాత్విక గుణ లక్షణం ఉంటే బసవಣ್ణ లేక కొడుకు, శివాజీ మహారాజు లేక కొడుకు పుడతాడు. అలాంటి మంచి కనాలి, అతని కొడుకుల కనాలి. అందుకు మన నడవడి మీద మాత్రం ఉంటది. ఇట్లా గ్రహించుకోవాలి. అందుకు కాబట్టి విశేషంగా ఆ మహాత్ములు సత్పురుషులు పుట్టేది కూడా ఈ యొక్క ప్రపంచికమైనటువంటి దంపతులకే. అందుకు కాబట్టి కృష్ణుడు, రాముడు వీళ్ళందరూ పుట్టింది కూడా దంపతులకే కదా. అలాగా అలాంటి గుణధర్మం అనేటటువంటిది ఏ విధంగా మనిషి నడవడి పద్ధతి భక్తి భావంలో అలాంటి ఒక ఆత్మలు దివ్యాత్మలు మన గర్భములో ప్రవేశమై జన్మం తీసుకుంటారు. అలాంటి పుత్రుడు ఉంటారు. అందుకు మీరు ఎలాంటి గుణధర్మ సాత్విక గుణ భక్తి ఎట్లా చేయాలి? సాత్విక భక్తి చేయాలి. సాత్విక భక్తి అంటే ఆహార వ్యవహారాలన్నీ సాత్వికంగా తీసుకుంటే అలాంటి కొడుకు పుత్రులు పుడతారు. రాజసిక ఆహారం తింటే ఎలాగ పుడతారు అంటే వాస్తవిక రావణం లేక పుడతారు, రామం లేక పుడతారు రాజసిక ఆహారం తింటే. అంతే కాబట్టి తామసిక ఆహారం తింటే ఎలాగ పుడతారు అంటే కంసం లేక పుడతారు. అంతే కాబట్టి తెలుసుకోవాలి. అందుకు ఏం కంసం లేక రావణం లేక కావాలన్నా ఈ యొక్క మనకు సుపుత్రుడు రాము లేక కృష్ణుడు లేక శివుడు లేక అథవా శివాజీ మహారాజు లేక బసవన్న లేక కావాలన్నా ఏం రాక్షస లేక కావాలన్నా ఎవరు లేక పుట్టాలి పిల్లలు మనకు? నీకే అడుగుతున్నావు దానికి శివాజీ బసవన్న లేక కావాలన్నా రావణం లేక కావాలన్నా?
శివాజీ బసవన్న లెక్క
అట్లయితే ఆడపిల్లలు పుట్టాలి అనుకుంటే ఎవరు శూర్పణఖ లేక కావాలా, అక్కమాదేవి లేక కావాలన్నా, భక్త మీర మీరబాయి లేక కావాలన్నా?
అక్కమాదేవి లెక్క.
ఇది మన చేతనే ఉంది. అంతే కాబట్టి నడవడి మీద అలాంటి ఒక సుపుత్రుడు బిడ్డలు కొడుకులు పుడతారు. అంతే కాబట్టి మన గుణ లక్షణాలు నడవడి పద్ధతి మీద మనం చేసే దాని అనుసారంగానే అలాంటి సుపుత్రుల ఆత్మలు దైవీమయమైన ఆత్మలు మన గర్భంలో ప్రవేశిస్తుంది. తండ్రి మరి తల్లి తండ్రి గర్భంలో అలాంటి ఒక దివ్య ఆత్మలు ఇలాగా వస్తుంటాయి, ప్రసారమవుతుంటాయి. అందుకే ఎలా అంటే మనము స్కూల్లోనే ఉంటాం కదా, అయితే పరీక్షలు వస్తాయి. మీరు పరీక్షలు పరీక్షలు వచ్చినప్పుడు పరీక్ష కరెక్ట్గా మనం అన్ని రాసినప్పుడు మార్కు వస్తేనే కదా, వేస్తేనే కదా పాస్ అయ్యేది. అట్లనే పుణ్యం అంశ సాత్విక అంశం ఎక్కువ అయినప్పుడు, డిపాజిట్ అయినప్పుడు అలాంటి దివ్య ఆత్మలు అలాగా ఆ విధంగా అలాంటి ఒక దివ్య గర్భగుడిలో ప్రవేశిస్తారు. అలాంటి తండ్రి అలాంటి తల్లి గర్భంలో వస్తాయి అలాంటి ఆత్మలు అట్లుంటది. అంతే కాబట్టి గుణధర్మం ఆ పిల్లలు ఎట్లా అంటే ఆ సందేశం వస్తుంది. ఎలా అంటే ఎలాంటి పుత్రులు అంటే ఆవు తప్పున దేవుణ్ణి గ్రహించగలగాలి అనేటటువంటిది విచారం చేసేటువంటిది ఆవు తప్పున ఎట్లా పుత్రుడుగా లేకండి అంటే బసవಣ್ణ మళ్ళా శివాజీ మహారాజు భక్త మార్కండేయ లేక ఆయన ఆవుష్ తప్పున ఆవుష్ ఎక్క చేసుకున్నాడు ఎవరన్నా ఉంటే భక్త మార్కండేయుడు. భక్త మార్కండేయ యమధర్మరాజు కూడా పోరాడినట్టు ఎవడు ఏకైక ఆ భక్తుడు ఎవరైనా ఉంటే సాధకుడు భక్త మార్కండేయుడు. అట్లా పన్నెండు సంవత్సరాలే ఆవుష్ ఉంటే చిరంజీవిగా ఆవుష్ చేసుకున్నాడు. యమధర్మరాజుకే పోరాడు. పోరాడు అంటే మన కట్టే పట్టుకున్నాడు లేక గడ్డే కొట్టాలు పట్టుకున్నాడు అనుకుంటున్నాడా? కాదు కాదు, భక్తి అనేటటువంటి గడ్డే గొట్టలు పట్టుకున్నాడు, అలాంటి తలవారు పట్టుకున్నాడు. అంతే కాబట్టి భగవన్నామ శరణ అనేటటువంటి ధ్యాన సమాధి స్థితి తపస్సు, దాని వలన ఆ యమధర్మరాజు కూడా పోరాడేటటువంటి శక్తి ఏదైనా ఉంటే అది తపస్సు, ధ్యానం, యోగం. అందుకు కాబట్టి మార్కండు తపస్సు ప్రారంభం చేసినాడు. అందుకబట్టి దాని వలన యమధర్మరాజుని పని ఏమి నడవలేదు. అర్థమైందా? అందుకు కాబట్టి ఆ ఎక్కడ నామక ఆ భక్తులు దైవీమయ ధ్యానంలో ఉంటారో, ఎక్కడైతే మాత్రం ధ్యాన స్థితిలో ఉంటారో అక్కడ నీ పని నడవదు యమధర్మరాజా అన్నాడు శివుడు. అక్కడ నీ పని నడవది, నేను వాళ్ళ మీద సాగది అన్నాడు. మరి ఎవరు మరి నీ డ్యూటీ కూడా నువ్వే ఇచ్చినావు కదా ఆ మహాదేవ శివ అని యమధర్మరాజు రాజు అన్నాడు. అయితే ఇచ్చిన ఎలా ఇచ్చినా అంటే దైవీమయమైనటువంటి ధ్యానం చేయరు, పూజ చేయరు, ప్రార్థన చేయరు, అర్చన చేయరు, జపం చేయరు. అలాంటి వాళ్ళ మీద నీ పని ఉన్నది యమధర్మరాజా అన్నాడు దేవుడు. అందుకు కాబట్టి విష్ణు కూడా అలాగనే అన్నాడు. విష్ణులో విష్ణువు ఒక దూతలు కూడా వాళ్ళు వస్తారు. అది ఎందుకు? ఎవరు ధ్యానం చేయరు, ఎవరు పూజలు ఇట్లా చేయరు, వాళ్ళ మీద మాత్రం నడుస్తుంది ప్రయోగము నీ యొక్క యమదూతలది. కానీ ఎవరు మాత్రం జప ధ్యానము చేస్తారో నియమ నిత్యం వాళ్ళ మీద నీ ప్రయోగాలు ఉండదు అన్నాడు శివుడు. ఇలాగ ఈ దైవీమయ మీద వాళ్ళది నడవదు, ఏమి చేయాలనే మీద నడుస్తుంది ఈ ప్రభావం అన్నారు. అందుకే ఏమి చేయలేని వాళ్ళ మీద జల్దీ ప్రయోగం చేస్తాడు యమధర్మరాజు. అక్కడ సరళంగా వచ్చాయన. అంతే కాబట్టి ఇలాగనే ఒకానొక సందర్భంలో ఏం జరిగిందప్ప అంటే, ఒకానొక దివ్య సిద్ధ పురుషుడు, ఆయన చాలా వయసు ఉండే బ్రహ్మచారి. ఆయన ఇట్లానే తిరుక్కుంటా పల్లెటూరు కొంటే ఇక్కడ నడిపి తోవలు ఉంటాయి చూడు, ఇట్లా బండి తోవలు ఉంటాయి చూడు, అప్పుడు ఎనకట్కే ఆ అట్లా నడిపి తోకుంటే ఈ ఊరు నుంచి ఊరికి ఏడు సంచారం కాలి నడకతో నడుచుకుంటా పోబట్టి పోతా పోతుంటే ఆ పోయే తోవల మొత్తం నీళ్ళుండే, ఇట్లా నీళ్ళు బురద. ఆయననే పోతా పోతుంటే ఆ భగవన్నామస్మరణ చేసుకుంటా, ఆ పరమాత్మ తెలుసుకుంటా, జపం చేసుకుంటా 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 పోతుండు. పోతుంటే అదే ప్రాంతంలో ఏముండే అంటే కలివి పురుషుని స్థావరం ఉండే. కలియుగంకి ఎవరు అధిపతి, ఎవరికి అధికారం నడుస్తుంది ఇప్పుడు అంటే కలి పురుషుంది. కలి పురుషుడే అధిపతి కలియుగంకు. కాబట్టి ఆయన మంచి ఉన్న వాళ్ళకు కూడా కలవశం పెట్టేది, మనస్తత్వం భార్య భర్తలకు దూరం చేసేది, మనస్తత్వం కొడుకు బిడ్డ కోడలు బంధువు కొడుకు అంద అందరికి దూరం చేసేది కలిపురుషుని కార్బారం ఉంటుంది ఈ కలియుగంలో. అంతే కాబట్టి అప్పుడు ఈ మా ఈ ఒక్క సిద్ధ పురుషుడు పోతా ఉన్నాడు. ఆ సందర్భంలో చూస్తూ ధ్యానం చేస్తా పోతా ఉంటే ఆ కలిపురుషునికి చెవులలో పడ్డది. ఆయన ఏమనుకున్నాడు, పడతా ఉండే సందర్భంలో ఆయన ప్రాణము మనసు భస్మనేది కలియుడు ఆ కలిపురుషుడు. అప్పుడు ఏమన్నా చేయాలి, ఈయనకు మాత్రం ఆ జపం చేసేది, ధ్యానం చేసేది, నామస్మరణ చేసేది, ఆ ఆ చెవులో ఆయన అన్నది నా చెవులో పడరాదని ఈయన మీదకే ఆయన వచ్చి పడదు. ఈయన పడేయాలి ఎట్లా చేసి నీళ్ళల్లా బుడదలా అని అనుకో. అనే సందర్భంలో ఆయన కలిపురుషుడు ఈయన దగ్గరికి రాని తక్షణమే ఒక్క కిలోమీటర్ దూరం పోయి పడిపోయాడు. ఈయన దగ్గరికి వచ్చి టచ్ చేద్దామని ఆ బురదలు పడేద్దామనే సందర్భంలోనే పోయి పోయి దగ్గరికి పోతాం అన్న సందర్భంలో ఆయన ఒక్క కిలోమీటర్ దూరం పోయి పడ్డాడు. ఎవరు? కలిపురుషుడు. అయితే ఈ ఆయన అనుకుంటే ఏమొచ్చి ఆయన దగ్గరికి పోలేడు, ఇంత దూరం దూరం ఉండాలని ఇంత దూరం పడ్డా అయితే ఇక నాదేం కలియుగ కలియుగంకు నేనే రాజుని, నేనే ఆ మొత్తం నా ఆధీనంలో ఉంటారు, మరి నేనే పడిపోయినా అంటే ఈయన ఎవరు ఉండొద్దు అని తెలుసుకొని మళ్ళా ఒక్కసారి ప్రయోగం చేసిండు. వచ్చేసి చూసి మొత్తం అని ఈయనకు నీళ్ళలో ముంచేసేది, ఈయన ఈయనకు బంద్ చేయాలి, ఈ నామస్మరణ చేసేది భగవాన్ నామస్మరణ ఇవన్నీ బంద్ చేయాలని చెప్పేసి చాలా కొత్త స్పీడ్తో వచ్చి ఆయన కింద పడేవాడు. అప్పుడు సరాసరి అంటే ఆయన మొత్తంలో ముప్పై కిలోమీటర్ల దూరంలో పడ్డాడు మళ్ళీ మళ్ళీ ఒకసారి. అలాగా దైవీమయ శక్తి అనేది ఆ తెలుసుకొని ఆయన నా కలియుగంలో నా కలి ప్రభావం అనేటటువంటిది నడవదు నీ మీద అంతే కాబట్టి అని చెప్పి వచ్చి ఆ తప్పు ఒప్పుకొని ఆయన కలి పురుషుడు దైవీ నామస్మరణ ఎవరు చేస్తారు, ఎవరు సస్యశామనంగా సాత్విక గుణ లక్షణ ప్రకారంగా ఎవరు మాత్రం సాత్విక గుణాల లక్షణం అలవడుచుకున్న వాడు దేవతల పూజ చేస్తారు, రాజసికులు యక్షుల పూజ చేస్తారు. అట్లా ఈ యొక్క తామసికులు ఏం పూజ చేస్తారు అంటే భూత ప్రేత ప్రేతాత్మలకు పూజ చేస్తారు. అంతే కాబట్టి సాత్విక గుణం సాత్విక అన్నం తినేటోళ్ళే మాత్రం దేవతల పూజ చేస్తారు, గురువు పూజ చేస్తారు, అందుకు భగవాన్ పూజ చేస్తారు. అందుకు రాక్షసులైతేనా మీరు యక్షుల పూజ చేసి మీరు ఏమైతారు తామసికులై ఏం భూత పిశాచాల పూజ చేస్తారా, ప్రేతాత్మలు అవుతారా, ఏం దేవతల కొడుకులు బిడ్డలు అవుతారా అనేది మీ అందరికి నేను అడుగుతున్నా. ఇప్పుడు గురువుల మహాత్ముల మరి దేవుని కొడుకు బిడ్డలు అవుతారా, యక్ష రాక్షసుల కొడుకు బిడ్డలు అవుతారా, ఏమవుతారు అది మీ మీద పెట్టిన మాట అని గ్రహించుకోవాలి. ఎక్కడ గొంతు విసికి గొంతు ఉసికి రెండు తలకాయ ఈ దండం అలగజేసి శివం తినాలి, చేత బట్టలు పెట్టాలి, నోట్ల సిగరెట్ పెట్టాలి. ఈ ధూమపానం చేసేటోళ్ళందరూ కూడా భూత పితాచి పిశాచి లోకంకు ఆ దానాలకు చేరుకున్నారు. వీళ్ళందరూ కూడా గంధర్వులు. ఈ విధంగా రాజసిక తామసిక ఉన్నాడు అటు పోతారు, సాత్వికము ఉన్నాడు దేవతల దగ్గర వీరి కొడుకులు బిడ్డలు అవుతారు. అందుకు వీళ్ళందరూ ఎవరు కొడుకులు బిడ్డలు అవుతారంటే చూడండి, గురు మరియు బసవಣ್ణ శివుడు ఏ విధంగా ఆ పరంపరంగా దేవతల రాజ్యంలో. అందుకే ఇది ఏమి రాజ్యం అంటే దేవతా రాజ్యం, కళ్యాణ రాజ్యం. ఇది దైవమయ రాజ్యం. ఇది దైవమయ యొక్క శరీరం, దైవమయ సభలో షరీక్ అవుతారు. దేవలోకంలో ఏం జరుగుతుంది? దేవలోకంలో ఏం జరుగుతుంది? దేవతా సభ జరుగుతుంది. రాక్షసుల ఒక లోకంలో ఏం జరుగుతుంది? రాక్షస సభ జరుగుతుంది. మరి మీరే సభలో ఉన్నారు ఇప్పుడు? మీరంతా ఏ సభలో ఉన్నారు?
దేవతల సభ,
మీకు అందరికి అడుగుతున్నారు, మీరు ఏ సభలో ఉన్నారు ఇప్పుడు? రాక్షసుల సభలో ఉన్నారా? యక్షుల సభలో ఉన్నారా? దే దైవ దేవతల సభలో ఉన్నారు?
దేవత సభలు, దేవతల సభలు.
ఎవరి సభలో ఉన్నారు? దేవతల సభలో ఉన్నప్పుడు మీరంతా ఏమంటారు? దేవతల కొడుకు బిడ్డలు కారా? అయితే కారా? అయితే మనం ఒకసారి చెప్పండి ఒకటి గట్టిగా. జగజ్యోతి మహాత్మా గురు బసవేశ్వర మహాత్మా కే భారత్ మాతా కే గురు భగవాన్ కే భక్త మండలి కి.
జై.
మీ అందరికి కూడా భక్తి జ్ఞానము పాటు తను మన ధన మరియు సమాజ దేశ రాష్ట్ర సేవతో పాటు ఈ పూజ పునస్కారము ఒకవేళ అయితే కాయకములో నిమగ్నమైనప్పుడు మీరు ఒకవేళ కాయకం మీరు చేసే పని పూర్తి చేసుకోండి. అయితే పూజ ధ్యానము జపము కొంచెం లేట్ అయినా సరే చేసుకోండి. కృషి కాయకం ముఖ్యంగా చేసుకోండి. పిదప తర్వాత పూజ చేసేటటువంటిది అయినా ఇంకా ఐదు పది నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు. నీ లింగప్ప, నీ శివప్ప, నీ గురువప్ప ఎవరు ఏమనరు, సుభిక్షంగా చూస్తాడు. మా పూజ కన్నా, నీ లింగప్ప పూజ కన్నా, బసవಣ್ణ పూజ కన్నా, రాముని పూజ కన్నా, కృష్ణుని పూజ కన్నా నీ అమ్మ నాయనకు అన్నం పెట్టుంది చాలు, మాకు సంతృప్తి. మీ అమ్మ నాన్నకి అన్నం పెట్టు, మీ అమ్మ నాన్నకి నీళ్ళు ఇయ్యరంటే మామూట వంట వండి తెచ్చిపెట్టి ఇస్తరాకులో పెట్టి పొగ పొగ నీకు, పోలే పోలే మాకు అంటే మాకెంత ఆగ్రహం ఉంటుంది. అందు కాబట్టి జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకు చేయండి. వాళ్ళ బతుకు మీకు జన్మించారు, వాళ్ళకు సేవ చేయండి. ఈ అమ్మకు నాయనకు చేయలేని వాడు బొమ్మ పూజ చేస్తే అమ్మకు మరిస్తే ఆ బొమ్మ ఏమంటది? మీ అమ్మ నాయనకు చేయండి. అందు కాబట్టి ఈ అమ్మ నాయనకు చేస్తే ఆ బొమ్మలో ఉన్నటువంటి స్వరూపం ఆ జగదమ్మ సంతృప్తి ఉంటుంది. మరి మీ అమ్మకే ఇంట్లో బట్టలు ఉంచి నాకు కొత్త చీర తెచ్చి కట్టిస్తామంటే ఆమెకెంత కోపం. అందుకు కాబట్టి గ్రహించాలి. అందుకు మీ నాయనకే మాత్రం శశిశ్యామలంగా బట్టలు ఉండి బసవಣ್ಣకు డ్రెస్ తొడిగిస్తా, బసవಣ್ಣకు శాల కప్పుతా, శివునికి నేను కొత్త కొత్తగా బట్టలేస్తా, రామునికేస్తా, కృష్ణునికేస్తా, వాళ్ళకేస్తా అంటే మీ అప్ప బట్టలే ఉన్నాడు. మరి వీళ్ళకి తెచ్చి కప్పుతా అంటే వాళ్ళ బట్టలు నాకు కప్పినట్టు కాదు, నా ప్రాణమంతా నా మనసంతా మీ అప్ప మీదే ఉంటుంది. మీరు నన్ను కప్పినా మీ నా మనసు నా దృష్టి అంతా మీ అప్ప మీదనే ఉంటుంది, మీ అమ్మ నాయన మీదనే ఉంటుంది నాకు. అందుకు కాబట్టి మీ అమ్మ నాయనకు చేస్తే నాకు మీ చేసినట్టు. మరి ఆ విధంగా మీ అమ్మ నాయనకి నేను ఇస్తే నాకు సంతృప్తి. నా ఫోటో పెట్టి, బసవಣ್ಣకు పెట్టి, గురువుది పెట్టి, రాముది పెట్టి, కృష్ణుడు.